Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం మా ఊరు బేతంచెర్ల అయితే ఉన్నానండి. ఇప్పుడు ఒక నిన్నైతే నేను ఢిల్లీ నుంచి రావడం జరిగిందండి. ఈ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Mahindra XUV 500 W11 variant అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, 2019 10వ నెల బండి, W11 variant. ఈ వెహికల్ నేను విజయవాడ డిస్టిక్ నందిగామ వాళ్ళకైతే ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. అన్న పేరు వచ్చేసి పవన్ కుమార్. అన్న వాళ్ళైతే ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. బై రోడ్ అయితే తీసుకొస్తున్నాను. అక్కడ బయట దారిలో వర్షాలు పడడం వల్ల ఈ వీడియో అయితే చేయలేకపోయాను నేను. బై రోడ్ అయితే వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ నేను ఈ వెహికల్ అన్న వాళ్ళకి పంపిస్తున్నాను. అన్న వాళ్ళకైతే ఇప్పుడు బై రోడ్ అయితే పంపిస్తున్నాను. మా తమ్మునికి ఇచ్చి పంపిస్తున్నాను. Mahindra XUV 500 W11 variant అండి. Automatic transmission vehicle, first owner vehicle. కేవలం నేను తీసుకున్నప్పుడు 28,000 తిరిగిందండి. ఇప్పుడు నేను వచ్చే లోపలికి ఇక్కడ 28,300 చేంజ్ తిరిగింది. మా ఊరు ఇక్కడ ఢిల్లీ నుంచి 1800 కిలోమీటర్ అవుతుంది. నేను ఇప్పుడు ప్రజెంట్ 30,000 అయితే రీడింగ్ అయితే ఉందండి. అక్కడికి వెళ్ళే లోపలికి 30,300 ఆ చేంజ్ అయితే రీడింగ్ అయితే ఉంటుంది. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే కంపెనీ నుంచి టైర్స్ అవుతున్నాయండి. అవి కూడా 70 to 80% tyres position అవుతుందండి. స్టెప్ని టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్ది. వెహికల్ చాలా అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 50% నో క్లైమ్ ఇన్సూరెన్స్ కూడా ఉందండి వెహికల్కి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి, నేను అన్న పేరు వచ్చేసి పవన్ కుమార్. అన్న వాళ్ళు వచ్చి నందిగామలు అయితే ఉంటారు. అన్న వాళ్ళకి ఈ వెహికల్ నేను 10,30,000కి అయితే ఇప్పడం జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్, ఇప్పుడు బై రోడ్ వచ్చిన చార్జెస్ సపరేట్, ప్లస్ నా కమిషన్ అయితే సపరేట్ అయితే ఇవ్వడం జరిగింది అన్న వాళ్ళు. ఇప్పుడు అన్న వాళ్ళకి ఇక్కడ నుంచి నేను పంపిస్తున్నాను. ఈ రోజు మధ్యాహ్నం కల్లా అన్న వాళ్ళకి అయితే వెహికల్ అయితే రీచ్ అయిపోతుంది. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నెంబర్ ఉంటుందండి. మంచి మంచి వెహికల్స్ నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తుంటాను. మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ అయితే మొత్తం పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడేస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని, మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్కి ఫోన్ చేయండి. ఒక వెహికల్ మొత్తం ఒకసారి చూడని వాళ్ళ కోసం వెహికల్ చూపిస్తాను. ఒకసారి మొత్తం అయితే వెహికల్ చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది W11 variant అండి. Auto transmission vehicle. Diamond cut alloy wheels వస్తాయి. ఫ్రంట్ గ్రిల్ కూడా చేంజ్ అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇప్పుడు అన్న వాళ్ళకి ప్రజెంట్ నేను ఈ వెహికల్ బేతంచెర్ల నుంచి అయితే పంపించడం అయితే జరుగుతుందండి. చూసుకోవచ్చు మీరు. కీలెస్ ఎంటర్ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూస్తుంది, 30,004 కిలోమీటర్లు తిరిగిందండి. అక్కడికి వెళ్ళే లోపలికి 30,350 ఆ విధంగా తిరిగింది అది. సేఫ్టీ పరంగా చూస్తే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి. పిల్లర్స్లలో, బ్యాక్ సైడ్ పిల్లర్స్లో సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుందండి. చూసుకోవచ్చు. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుంది. ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వ్యూ చూసుకోవడానికి చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వీడియో కూడా చేయలేదండి. అన్న వాళ్ళు డైరెక్ట్ అయితే చూపించడం జరిగింది. అన్న వాళ్ళు డైరెక్ట్ ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఏ పగలే పగలే. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదు. Mahindra XUV 500 W11 variant, auto transmission, diesel version, auto transmission, 2019 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 30,000 మాత్రమే తిరిగింది. అన్న పేరు వచ్చేసి సురేష్, అన్న పేరు వచ్చేసి పవన్ కుమార్. అన్న వాళ్ళది నందిగామ. అన్న వాళ్ళకి ఈ వెహికల్ ప్రజెంట్ నేను బై రోడ్ అయితే పంపిస్తున్నానండి. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా చేసినారు. ఇక్కడ నుంచి వెళ్ళి చార్జెస్ కూడా ఇచ్చేసినారు, నా కమిషన్ కూడా ఇచ్చేసినారు. అన్న వాళ్ళకి నేను ఓన్లీ ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇవ్వాలి. నేను డాక్యుమెంట్స్ కూడా ఒకసారి వెహికల్ చూపిస్తానండి. అన్ని డాక్యుమెంట్స్ మొత్తం వెహికల్ పెట్టి అయితే పంపిస్తున్నాను. సమేదా బండికి సంబంధించిన ఆర్సీ, బండికి సంబంధించిన two keys, sale letters, invoice copy, invoice కూడా కాపీ కూడా పంపిస్తున్నానండి. అన్న వాళ్ళకి ఎన్ఓసి ఒకటి బ్యాలెన్స్ ఉంటుంది నేను ఇచ్చేది. ఎన్ఓసి కూడా మీకు అన్న వాళ్ళకి నేను 10 to 15 డేస్లో అప్లై చేసి అయితే ఇచ్చేస్తాను. 10 to 15 days అన్న వాళ్ళకి ఎన్ఓసి కూడా అప్లై చేసి ఇచ్చేస్తానండి. ఇప్పుడు అన్న వాళ్ళకి బై రోడ్ పంపిస్తున్నాను. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. చిన్న వెహికల్ నుంచి పెద్ద వరకు, పెద్ద వెహికల్ వరకు ఏ వెహికల్ కావాలో మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తాను. తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.